కొత్తగూడెం క్లబ్లో కళ్యాణలక్ష్మి షాదీముభారక్ చెక్కులు పంపిణీ కార్యక్రమంలో రసాభాస. చెక్కులు పంపిణీ కార్యక్రమంలో వేదిక పైన అధికార పార్టీ కౌన్సిలర్లకు బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ల మధ్య మాటల యుద్ధం. ఇది రాజకీయ వేదిక కాదు అంటూ ఇరు వర్గాలకు హితోపత చేసిన ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు.
స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈరోజు మరి చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఎన్నో రోజుల నుండి అప్పులు చేసి మరి పెళ్ళిళ్ళు, కూతుర్ల పెళ్ళిళ్ళు చేసి అప్పుల పాలై వడ్డీలు కట్టలేక ఇబ్బందులు పడుతున్న తల్లిదండ్రులకు ఈరోజు మరి మన కొత్తగూడెం శాసనసభ్యులు ఎంతో ముందు జాగ్రత్తగా వెంట వెంటనే చెక్ల పంపిణీ సీఎం గారితో మాట్లాడి ఈ యొక్క లబ్ధిదారులందరికీ చెక్ల పంపిణీ కార్యక్రమాన్ని తీసుకొచ్చి వాళ్ళందరికీ సంతో ఇంట్లో సంతోషంగా ఉండే విధంగా చేస్తున్నందుకు కూనంనేని సాంబశివరావు గారు ఎమ్మెల్యే గారికి అభినందనలు, స్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే కొత్తగూడెం శాసనసభ్యులు ఎన్నికై.
నెక్స్ట్ వాంకుడు.
సార్ ఇటు చూడండి. ఇక చాలేమ్మా, ఒక జత చాలేమ్మా. ఇప్పుడు పది.
కళ్యాణలక్ష్మి మరియు షాదీముభారక్ కింద దాదాపు రెండు వందల పదిహేను మందికి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. నలభై రోజుల క్రితం మరొక అంతకుముందు ఒక దఫా ఇవ్వడం జరిగింది. నలభై రోజుల్లోనే మళ్ళా రెండు వందల పదిహేను మందికి ఈ చెక్కులు పంపిణీ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా సీఎం రిలీఫ్కి సంబంధించి టోటల్గా నలభై లక్షలు ఇరవై ఎనిమిది మందికి సీఎం రిలీఫ్ కూడా ఇవాళ రావటం జరిగింది. అలాగే మన చిన్న పిల్లలకి సంబంధించినటువంటి అంగన్వాడీ పిల్లలకి వాళ్ళ బట్టలు మన మహిళా సమాఖ్య మహిళా సంఘాల వారే బట్టలు తయారు చేశారు. వారు చేసిన బట్టలు అంగన్వాడీ పిల్లలకి ఇవ్వటం కూడా ఇవాళ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు, సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు, ముఖ్యంగా మహిళలకు సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వారందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.